హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో విభజనలో భాగంగా విశాఖ ఉక్కు వాటాను తెలంగాణకు రాసిచ్చిన చంద్రబాబు, ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి తెలుపుదాము. ఏపీలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడిగా విజయం అయితే సాధించాయి. ఈ సమయంలో వైసీపీ 40% సీట్లను సంపాదించుకున్నప్పటికీ అనూహ్యంగా 11 సీట్లకే పరిమితమైన పరిస్థితి. అయితే కూటమికి ఈ స్థాయిలో భారీ విక్టరీ రావడానికి గల కారణాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అంశం కూడా ఒక కీలక అంశమని అయితే చెప్పాలి. ఏపీలో గతంలో వైసీపీ ప్రజానికం భారీ విజయం కూడా కట్టబెట్టినా కూడా కొన్ని పొరపాట్ల వల్ల జీవితానికి సరిపడా ఓటమి అనుభవాన్ని అయితే సంపాదించుకున్నారని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇక లైఫ్లో ఎప్పుడూ అలాంటి పొరపాట్లు నిద్రలో కూడా జగన్ అండ్ కో చెయ్యరని అంటున్నారు. ఆ సంగతి అలా ఉంటే ఈసారి కూడా కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని కథనాలు వచ్చాయి. ఈ ప్రచారాన్ని ఏపీ వాసులు కూడా బాగా నమ్మారని అంటున్నారు. అయితే అనూహ్యంగా ఏపీలో టీడీపీ సహకారం లేకుండా కేంద్రంలో మోదీ ప్రధాని కాలేరని పరిస్థితి నెలకొంది. ఇది ఏపీ వాసులకు కూటమిపై నెట్టుకున్న నమ్మకం ఫలితమే కాదు, బాబు అండ్ కోపై పెట్టిన భారీ బాధ్యత కూడా. అయితే ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకుంటూ ఆ బాధ్యతను తీసి గట్టు మీద పెడుతూ ఏపీ ప్రజలను వంచడానికి చంద్రబాబు వేగంగా సిద్ధమయ్యారనే చర్చ తెరపైకి అయితే ఇప్పుడు వచ్చిందండి. ఇందులో భాగంగా ఒకటి, వైజాగ్ స్టీల్ ప్లాంట్గా పిలువబడే రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ వ్యూహాత్మకంగా పెట్టుబడుల ఉపసంహరణకు, దాని అదృష్టాన్ని పునరుద్ధరించడానికి టీడీపీ నేతృత్వంలోని ఏపీ ప్రభుత్వం మద్దతు ఇచ్చే అవకాశం ఉండదని ఆ పార్టీ వర్గాల నుంచి తెలిసిందని, ఫలితంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కు బాబు అంగీకారం తెలియజేశారని జాతీయ మీడియాలో కథనాలు అయితే వైరల్గా మారాయి ఫ్రెండ్స్.